సంతోషంగా ఉందండి. నిన్న రిలీజ్ అయింది. యాక్టర్స్కి, నా టీమ్కి, నా డైరెక్టర్కి అందరికీ అంత మంచి పేరు వచ్చేటప్పటికి ఒక ప్రొడ్యూసర్గా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. So definitely thank.
ఒక్క టీజర్తో సినీ ఇండస్ట్రీ మొత్తం నీ వైపు చూసేలా చేసావు డార్లింగ్ అంటూ ప్రభాస్పై Nani shocking comments. Natural star Nani గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. తను నటనకి ప్రాణం పోస్తాడని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. సొంత టాలెంట్తో, స్వయం కృషితో అంచెలంచెలుగా ఎదుగుతూ ఇండస్ట్రీలో తనకంటూ ఒక మంచి మార్కుని క్రియేట్ చేసుకున్నారు హీరో నాని. అయితే మరి అలాంటి నానికి ప్రభాస్ అంటే చాలా ఇష్టం. అయితే ఈ నేపథ్యంలోనే ఈ ప్రభాస్పై ఉన్నటువంటి అభిమానంతో ప్రభాస్కి సంబంధించినటువంటి ఏ సినిమా అప్డేట్స్ అయినా సరే తెలుసుకోవడం, అలాగే ప్రభాస్ మరి అలాంటి నానికి ప్రభాస్ అంటే చాలా ఇష్టం. అయితే ఈ నేపథ్యంలోనే ప్రభాస్ మూవీ అయిన రాజాసాబ్ నుంచి టీజర్ రిలీజ్ అయిందని తెలుసుకొని ఈ టీజర్ని వీక్షించారట నాని. అనంతరం ఈ టీజర్ గురించి, ప్రభాస్ గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఇక నాని మాట్లాడుతూ, రెబల్ స్టార్ ప్రభాస్ అంటే ఏంటో ఈ దెబ్బతో ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది. తను చూపిస్తున్నటువంటి వేరియేషన్ని చూసి అందరూ షాక్కి గురైపోతూ ఉంటారు. నిన్న మొన్నటి వరకు మాస్ లుక్లో కనిపించి అందరినీ షాక్ ఇచ్చినటువంటి ప్రభాస్ ఇప్పుడు ఏకంగా కూల్ కూల్గా డార్లింగ్ లుక్లో హర్రర్ కామెడీ జోనర్లో రాబోతున్నాడు అంటే అది ఏ హైప్లో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ రాజాసాబ్ టీజర్ చూస్తున్నంతసేపు ప్రభాస్ యొక్క టైమింగ్కి, ఆయన యొక్క స్క్రీన్ ప్రజెన్స్కి నేను ఎంతగానో ఫిదా అయిపోయాను. ఓవరాల్గా ఈ టీజరే ఈ హైప్లో ఉంది అంటే సినిమా ఇంకెలా ఉంటుందో అర్థం చేసుకోగలను అంటూ ప్రభాస్ గురించి అలాగే రాజాసాబ్ టీజర్ గురించి కీలకమైన వ్యాఖ్యలు చేశారట హీరో నాని.